తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Mister, నేను చెప్తా ఉన్నా, ఇది ప్రజాస్వామ్యం, ఎవడి అబ్బ జాగిరి కాదు. కాచుకోండి, లెక్క పెడుతున్నాం, లెక్క పెడుతున్నాం, రాసి పెట్టుకుంటున్నాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంతమంది చంపుతారు మీరు? ఎంతమంది మీద కేసులు పెడతారు మీరు? ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీకు ఎంతో కాలం లేదు. మీరు అనుకుంటున్నారు బగబగ మండుతుంది, గుండెలు రగిలిపోతున్నాయి. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు, నీ భర్తం పడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. దీపం ఆరిపోయే ముందు వెలుతురెక్కువ అన్నట్టుగా ఇవాళ దౌర్జన్యం చేస్తాంది, కేసులు పెట్టిస్తాంది, జైల్లో పెట్టిస్తాంది, కొట్టిస్తాంది. ఇది ఒక్క నీ దగ్గరే కాదు సుమా, మొత్తం తెలంగాణ అంతా. మొన్న ఫస్ట్ టైం నా ఇరవై సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ కూడా ఒక మనిషి నువ్వు ఏందని అడిగేటోళ్ళు లేకుండే. కానీ నా దగ్గర కూడా మొన్న పంపించిన ఒక పదిహేను ఇరవై మందిని పంపించి తాగిపించి గిల్లి కజ్జాలు ఏంటంటే ఈ రోడ్డు గుంతలు పడ్డది చేయించమంటారు. ప్రభుత్వం ఏమందే? ప్రభుత్వం ఎవరిది? వాళ్ళది కాదా? చేయాల్సింది ఎవరు? వాళ్ళు చేయించాలి. శాంక్షన్ అయింది, టెండర్ అయింది, కాంట్రాక్ట్ అయింది, చేయించాలి వాళ్ళు. కానీ వట్టిగా మా వాళ్ళు నెట్టుకుండా పోయినందుకు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు రాత్రిపూట ఇళ్ళలో వచ్చి వేసుకపోయి కొట్టిండ్రు. పలానాలు కొట్టమంటే వాడు కొడుతున్నాడు, గట్టి కొట్టినమంటే గట్టి కొట్టినా అని చెప్తాడు. గంట బానిసలు అయిపోయింది వీళ్ళు. మిస్టర్, నేను చెప్తా ఉన్నా, ఇది ప్రజాస్వామ్యం, ఎవడి అబ్బ జాగిరి కాదు. కాచుకోండి, లెక్క పెడుతున్నాం, లెక్క పెడుతున్నాం, రాసి పెట్టుకుంటున్నాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంతమంది చంపుతారు మీరు? ఎంతమంది మీద కేసులు పెడతారు మీరు? ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీకు ఎంతో కాలం లేదు. మీరు అనుకుంటున్నారు బగబగ మండుతుంది, గుండెలు రగిలిపోతున్నాయి. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు, నీ భర్తం పడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.